యూరోపియన్ యూనియన్ అంతమవుతుందా? యూరోప్పై ఫ్రెంచ్ అధ్యక్షుడి వార్నింగ్స్ ఏంటి? ఈయూ స్వావలంబన సాధ్యమవుతుందా? సాధారణంగా రాజకీయ నాయకులతో ప్రజలను ఆకట్టుకునేందుకు యత్నిస్తారు. ఈ క్రమంలో ప్రసంగాన్ని ఎలా ముగిస్తారో ఎప్పుడైనా గమనించారా? ఇది ఒక్కో దేశంలో ఒక్కో రకంగా ఉంటుంది. యునైటెడ్ స్టేట్స్లో అయితే గాడ్ బ్లెస్ అమెరికా అని చెప్పి ప్రసంగాన్ని ముగిస్తారు. భారతదేశంలో అయితే జై హింద్ అని ప్రసంగాన్ని ఆపేస్తారు. అదే ఫ్రాన్స్లో అయితే వివే లా ఫ్రాన్స్ అంటారు. సౌదీ అరేబియాలో అక్కడి నాయకులు దేవుడని, ప్రవక్త మహమ్మద్ని స్తుతిస్తారు. పదాలు వేర్వేరు కావచ్చు, అయితే ఆ పదాల భావన మాత్రం ఒక్కటే. తమ దేశ గొప్పతనాన్ని తలుచుకోవడంతో పాటు తమ సంస్కృతి శాశ్వతంగా జీవించాలనే ఆశ. కానీ ఫ్రెంచ్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మాక్రాన్ మాత్రం వేరే మార్గాన్ని ఎంచుకున్నారు. తాజాగా ఆయన ఫారెన్లో ప్రసంగించారు. యూరోపియన్ యూనియన్ ప్రస్తుత పరిస్థితిని తన కోణంలో వివరించాడు. అంటే మాక్రాన్ యూరోపియన్ యూనియన్పై ప్రశంసలు ఏమాత్రం కురిపించలేదు. బదులుగా యూరోపియన్ యూనియన్ అంతం తప్పదని ఫ్రెంచ్ అధ్యక్షుడు హెచ్చరించాడు. మొదటి ప్రపంచ యుద్ధం ముగింపు విషయంలో ఫ్రెంచ్ తత్వవేత్త, కవి పాల్ వాలరీ వ్యాఖ్యల్ని మాక్రాన్ గుర్తు చేశారు. తమ నాగరికతలు అంతమవుతాయని వాలరీ అప్పట్లోనే హెచ్చరించారు. ప్రస్తుతం వాస్తవం గురించి యూరోపియన్లు స్పష్టత కలిగి ఉండాలన్నారు. ఈరోజు తమ యూరోప్ అంతం దిశగా వెళ్తోందని, అందుకారణం తమ ఎంపికలేనని మాక్రాన్ క్లారిటీగా హెచ్చరించారు. యూరోప్ ఖండం అంతమవుతుందనేది భయంకరమైన విషయం. ఇలా చెప్పడానికి ఎవరైనా వెనుకాడతారు. కానీ యూరోప్లోని సీనియర్ మోస్ట్ నాయకుడు మాత్రం కుండబద్దలు కొట్టారు. అసలు యూరోప్ విషయంలో ఎందుకు ఇలాంటి వ్యాఖ్యలను మాక్రాన్ చేశారు? మాక్రాన్ ఎలాంటి సందేశాన్నిస్తున్నారు? మాక్రాన్ వ్యాఖ్యల ఆధారంగా స్థూలంగా రెండు అంశాలు వెల్లడవుతున్నాయి. మొదటిది ఉక్రెయిన్లో జరుగుతున్న యుద్ధం. యూరోపియన్ యూనియన్ భద్రతకు అతిపెద్ద ముప్పుగా మాక్రాన్ పేర్కొన్నారు. రెండోది యూరోప్ వ్యూహాత్మక స్థానం. యూరోపియన్ యూనియన్ తన యోగ్యతను కోల్పోతుందని ఫ్రెంచ్ అధ్యక్షుడు స్పష్టం చేశారు. ఎందుకంటే ఈయూ ఇతరులపై ఆధారపడుతోంది. నిజానికి ఫ్రెంచ్ అధ్యక్షుడు మాట్లాడిన ప్రసంగం నుంచి తీసుకుందాం. చమురు, ఎరువుల కోసం రష్యాపై యూరోపియన్ యూనియన్ ఆధారపడుతోందని గుర్తు చేశారు. అంతేకాదు, పలు రకాల ఉత్పత్తుల విషయంలో చైనానే ఈయూకు దిక్కులా మారిందన్నారు. ఇక యూరోపియన్ దేశాల భద్రత యునైటెడ్ స్టేట్స్పై ఆధారపడుతున్న విషయాన్ని మాక్రాన్ వెల్లడించారు. అయితే కొన్ని దశాబ్దాలుగా యూరోపియన్ యూనియన్ సరిగ్గా అలానే చేసిందని వాదించడం కష్టం. కానీ ఈ విషయంలో క్లారిటీ ఇవ్వలేదు. ఇక అమెరికా దయాదాక్షిణ్యాలపై ఏమాత్రం ఆధారపడదని, స్వతంత్రంగా ఉండి ప్రపంచానికి తమ సత్తా చాటాలని మాక్రాన్ కోరుకుంటున్నాడు. ఇతర దేశాలతో యూరోపియన్ యూనియన్ భాగస్వామ్యాలను కొనసాగించాలని మాక్రాన్ చెప్తున్నారు. కానీ పూర్తిగా అమెరికాపై ఆధారపడకుండా యూరోప్ని నిర్మించాలని ఫ్రెంచ్ అధ్యక్షుడు సూచిస్తున్నారు. అంతేకాదు, ప్రపంచంలో అభివృద్ధి చెందుతున్న ఆఫ్రికా, లాటిన్ అమెరికా వంటి దేశాలతో ఎలా వ్యవహరించాలో కూడా మాక్రాన్ స్పష్టం చేశారు.
అయితే ఇక్కడ కొన్ని సందేహాలు వ్యక్తమవుతున్నాయి. యూరోపియన్ యూనియన్ గురించి ఇప్పుడే ఎందుకు మాక్రాన్ మాట్లాడుతున్నారు? ఈయూ ఏం చేయాలని ఫ్రెంచ్ అధ్యక్షుడు ప్రతిపాదిస్తున్నాడు? వాస్తవానికి మాక్రాన్ యూరోప్ శక్తియుక్తుల గురించి తరచూ మాట్లాడుతుంటాడు. గతంలోనూ యూరోపియన్ యూనియన్కు సొంత సైన్యం ఉండాలని పిలుపునిచ్చాడు. సో ఈయూ స్వాతంత్ర్యంగా ఉండాలన్న సెంటిమెంట్ కొత్తది కాదు. కానీ ఇప్పుడు అట్లాంటిక్ ప్రాంతంలో కొత్త ఆందోళన నెలకొంది. యునైటెడ్ స్టేట్స్ అధ్యక్ష రేసులో డొనాల్డ్ ట్రంప్ ముందంజలో ఉన్నారు. నాటో కూటమిని ట్రంప్ భయపెడుతున్నాడు. ఒకవేళ రిపబ్లికన్ అభ్యర్థి ఎన్నికల్లో విజయం సాధిస్తే ఉక్రెయిన్కు లేదంటే యూరోపియన్ యూనియన్ భద్రతకు బైడెన్లాగా ఏమాత్రం సహకరించడు. అంటే ట్రంప్ వస్తే పరిస్థితి ఏంటని యూరోప్ కూడా గందరగోళానికి గురవుతోంది. ఈ ఏడాది జూన్లో యూరోపియన్ యూనియన్ పార్లమెంట్ ఎన్నికలు జరగనున్నాయి. మితవాద పార్టీలు బలపడుతున్నాయని సర్వేలు చెప్తున్నాయి. అంటే ఇప్పుడున్న పార్టీలకు మెజారిటీ రాకపోవచ్చు. యూరోప్ చరిత్రలోనే తొలిసారి మితవాద పార్లమెంటు ఏర్పాటయ్యే అవకాశముంది. మితవాదులు ఉక్రెయిన్కు మద్దతివ్వరు, నాటోకు భారీగా వెచ్చించరు. పైగా రష్యాతో సంబంధాలను పునరుద్ధరణకు ప్రయత్నాలు చేయొచ్చు. ఇప్పటికే ఫ్రెంచ్లోనూ మితవాదుల సెగ మాక్రాన్కు తగులుతోంది. ఫ్రాన్స్లో తన పార్టీ రైట్ వింగ్ కంటే వెనకబడి ఉన్నట్టు సర్వేలు చెప్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ఫ్రాన్స్ అధ్యక్షుడు ఏదో ఒకటి చేయాలని భావిస్తున్నారు. అందుకే ఇప్పటి నుంచి ఈయూను అప్రమత్తం చేస్తున్నారు. అయితే ఈయూ కోసం ఏమైనా నిర్దిష్టమైన ప్రతిపాదనలు మాక్రాన్ వద్ద ఉన్నాయా అంటే కొన్ని అంశాలను మాక్రాన్ ప్రస్తావించారు. గతంలో ఈయూ సొంత సైన్యం ఏర్పాటు చేసుకోవాలని మాక్రాన్ సూచించాడు. కానీ ఇప్పుడు యూరోపియన్ మిలిటరీ అకాడమీని సృష్టించాలని పిలుపునిస్తున్నాడు. అంతేకాదు యూరోప్కి కూడా ఐరన్ డోమ్ లాంటి కాంటినెంట్ వైడ్ క్షిపణి రక్షణను కోరుకుంటున్నాడు. అంతేకాదు బ్రిటన్తో సన్నిహిత సహకారాన్ని నెలకొల్పాలని చెప్తున్నాడు. చివరకు యూరోపియన్ డిఫెన్స్ పరిశ్రమలో మరింత పెట్టుబడులు పెట్టాలని వివరిస్తున్నాడు. చివరిది మాత్రం చాలా ముఖ్యమైంది. గత ఐదేళ్లలో యాభై ఐదు శాతం యూరోపియన్ ఆయుధాల దిగుమతులు ఒకే దేశం నుంచి వచ్చాయి. అది మరేదో కాదు, యునైటెడ్ స్టేట్స్. అంతకుముందు ఐదేళ్లలో ముప్పై మూడు శాతం మాత్రమే ఈయూ దిగుమతి చేసుకుంది. అంటే ఆయుధాల కోసం అమెరికాపై ఈయూ ఆధారపడుతోంది. యూరోప్ రక్షణ కోసం అమెరికాపై ఆధారపడటాన్ని తగ్గించాలని మాక్రాన్ పిలుపునిస్తున్నాడు. అమెరికా లేకుండానే ఈయూ యుద్ధానికి వెళ్లగల సామర్థ్యాన్ని అందిపుచ్చుకోవాలన్నాడు. అయితే ఇది సాధ్యమేనా అంటే మీ సొంత ఆయుధాలను తయారు చేయటంతో సాధ్యమవుతుందని మాక్రాన్ చెప్తున్నాడు. ఈ క్రమంలోనే ఫ్రాన్స్, జర్మనీలు కొత్త ఒప్పందాన్ని కుదుర్చుకుంటున్నాయి. రెండు వేల నలభై నాటికి కొత్త యుద్ధ ట్యాంకులను తయారు చేయాలని ఇరు దేశాలు నిర్ణయించాయి. కానీ ఇవన్నీ చెప్పుకోవడానికి మాత్రం చాలా బాగున్నాయి. ప్రతి దేశం స్వయం సమృద్ధి సాధించాలనే లక్ష్యంతోనే ఉంది. మాక్రాన్ కూడా యూరోప్ అలానే చేయాలని కోరుకుంటున్నారు. కానీ ఇక్కడే ఓ సమస్య ఉంది. యూరోప్ ఒక దేశం కాదు. ఈ యూనియన్లో ఇరవై ఏడు సభ్యదేశాలున్నాయి. ఈ దేశాల్లో చాలా దేశాలకు ఒక్కటంటే ఒక్కదానికి పడదు. సబ్సిడీలు, సాంకేతిక చట్టాలపై ఏకీభవించలేరు. కానీ మిసైల్ షీల్డ్స్పై ఒప్పందం చేసుకోవటం అదృష్టం. అదనంగా మాక్రాన్ ప్రధానంగా పునర్నిర్మాణం గురించి మాట్లాడుతున్నారు.
అమెరికా నీడన యూరోప్ డెబ్బై ఏళ్లు గడిపింది. యూరోప్ తమ రక్షణ, విదేశాంగ విధానం, వ్యూహాలన్నింటిలోనూ వాషింగ్టన్ ప్రభావం ఉంటుంది. సో ఇప్పటికిప్పుడు అమెరికాను వదిలేయటం, భారీగా పెట్టుబడులు పెట్టి యూరోప్ని పైకి తేవటం సాధ్యమయ్యే విషయం కాదు. అయినప్పటికీ ఫ్రెంచ్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మాక్రాన్ బహిరంగ పిలుపునివ్వటం విశేషంగా చెప్పొచ్చు. అయితే మాక్రాన్ వ్యాఖ్యల నేపథ్యంలో తోటి ఈయూ సభ్యదేశాలు ఎలా స్పందిస్తాయి అన్నది తెలియాల్సి ఉంది. అయితే మాక్రాన్ వ్యాఖ్యలను అంగీకరిస్తారా లేక యథాతథ స్థితికి కట్టుబడి ఉంటారా అన్న ప్రశ్న జూన్లో జరిగే యూరోపియన్ యూనియన్ పార్లమెంటు ఎన్నికలు సమాధానం చెప్పగలవు.